హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనే మీ హనీబీ శివాని.
మీ హనీ ఈరోజు మా ఊరి సంక్రాంతి సంబరాలు చూపిస్తున్నాను.
ఈరోజు మా ఊరి సంక్రాంతి సంబరాలు మీకు చూపిస్తున్నాను, చూడండి.
ఈ వీడియో చూడండి, నా ఛానల్
దయచేసి నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.
ఈరోజు మా ఊర్లో సంక్రాంతి సంబరాలు ఎలా జరుగుతున్నాయో చూస్తున్నాండి.
చూడండి ఫ్రెండ్స్, మా ఊరి సంక్రాంతి సంబరాలు ఇదిగోండి.
పిల్లలు ఆడే
పిల్లలు ఆడే
ఈ
విధానం,
చూడండి,
అటు అవండి,
చిన్న జాయింట్ వీల్స్ అండి.
ఇటు రంగుల రాట్నం.
చూడండి, ఇప్పుడే కబడ్డీ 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 పోటీలు జరుగుతున్నాయండి.
అటు చూడండి, అక్కడ కబడ్డీ ఆడుతున్నారు. మా ఊరి సంక్రాంతి సంబరాల్లో భాగంగా కబడ్డీ పోటీలు చూడండి ఫ్రెండ్స్, చూడండి. చూసారా ఫ్రెండ్స్, కబడ్డీ పోటీలు మా ఊర్లో బాగా జరుగుతాయండి ఇక్కడ.
మా కబడ్డీలో వాళ్ళే అబ్బాయిగానా అమ్మాయిలు కానీ వాళ్ళు అబ్బాయిలు మన.
ఇదిగోండి మా బామ్మర్ది ఎక్కడి నుంచి వచ్చాడు చూడండి,
హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ మా బావనే లైక్ చేసి ఫాలో చేస్తుంది కోరుకుంటున్నాం.
చూస్తున్నాను ఫ్రెండ్స్. కబడ్డీ మ్యాచ్ రెడీ అవ రెడీ అవుతుందండి. ఈ మా ఊరి ఈవెంట్స్ అండి ఇవి.
నువ్వు ఆడతావా? పాయింట్ వస్తావా? పదిహేనులో
వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అండి, మా ఊరి. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends, please friends. Bye. Happy Sankranti, happy Kanuma కూడా, ఈరోజు భోగి కూడా. Bye friends.
Hello, East Godavari Guntur men teams రావాలి, రెండు రావాలి, రెండు టీంలు కూడా రావాలి.
మా ఊరి సంక్రాంతి సంబరాల ఆటల పోటీలండి. వేల చింతలగూడెం. ఇది మా అమ్మమ్మ గారి ఊరు. బాగా జరుగుతుంది మా ఊర్లో.
This is the first semi-final match in women's section in the race Blue versus Chhattisgarh. First raid by jersey number ten from Chhattisgarh. Men section లో టాస్ తీసుకున్న తర్వాత రెండు మ్యాచ్లకి ఇంట్రడక్షన్ ఉందండి రెఫరీ.
చూసారా,
Indian Railways Blue two points, Chhattisgarh one point. Jersey number twelve raider from Chhattisgarh bonus try చేయడం జరిగింది. Jersey number twelve from Chhattisgarh. Jersey number eight raider from Indian Railways Blue. Line up చేయండి అమ్మా. మెన్ టీం రెండు టీంలు కూడా. Very nice back by
ఇక్కడ బాయ్స్ కబడ్డీ అనేది ఇక్కడ.
స్కోరర్. రెండు రెండు మ్యాచ్ల స్కోరర్స్ కొద్దిగా నోట్ చేసుకోండి. ప్లేయర్స్ నోట్ చేయండి మీరు హాఫ్ టైంలో కానీ బ్రేక్లో కానీ. మరి గుంటూరు, ఈస్ట్ గోదావరి ఈ రెండు టీముల మధ్య జరిగే మ్యాచ్కి ఇంట్రడక్షన్ ఉంది. ఈ రెండు టీముల్ని పరిచయం చేసుకోవాల్సిందిగా మరి ఇదే ప్రాంతానికి చెందిన ఎందరో వందల మంది క్రీడాకారులను తయారు చేసిన రవీంద్ర గారిని ఈ రెండు టీముల్ని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. రవీంద్ర గారిని తీసుకెళ్లి ఈ రెండు టీముల్ని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రవీంద్ర గారిని పరిచయం చే- చేయడానికి తీసుకెళ్లవలసిందిగా రెఫరీ బోర్డు కన్వీనర్ రవి గారిని కోరుతున్నాం. రెండు
Super raid, three point goes to Chhattisgarh.
Second second semifinal match in men section, Krishna versus Prakasam. Both teams kindly get ready.
నా ఫ్యామిలీ అండి. అదిగోండి నా వైఫ్ తను, ఆమె వాళ్ళ సిస్టరు, అంటే నా బ్రదర్ వాళ్ళ వైఫ్. ఇదిగోండి నా పాప, ఇదిగోండి నా కొడుకు ఈడు. అదిగోండి కప్పులు అక్కడ judges.
Indian Railways twenty one, Chhattisgarh thirteen, twenty one thirteen.
మా ఊర్లో ఇలా జరుగుతాయండి సంక్రాంతి సంబరాలు ఇదిగోండి, పోటీలు, చిన్నపిల్లలవి ఇంకా కొంచెం లాంగ్లో ఉన్నాయండి. రేపు జబర్దస్త్ టీం కూడా రాబోతుందండి.
Jersey number twelve from raider from Chhattisgarh
పందాలు అటువంటి అన్నీ అదిగోండి కొంచెం లాంగ్లో
running hand touch కోసం అయితే ట్రై చేయడం జరిగింది. Jersey number twelve.
దయచేసి నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి.
Bonus point goes to Chhattisgarh. Fourteen twenty one, Chhattisgarh fourteen.
నెట్టప్ప పడేలాగా తీ ఒకసారి.
ఏ నుంచోండి.
నుంచో, నుంచోవాలి. మధ్యలో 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 గౌను అక్కర్లా, గౌను. నేను వెళ్తా.
మా ఊరి సంక్రాంతి సంబరాలు, పిల్లలు ఆడే
ఇది ఎగురు, జంప్ చేయి, జంప్ చేయి.
మమ్మల్ని. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊరి సంక్రాంతి సంబరాలండి. నేను మీ Honey bee siva.
రేపు ఫోన్ చేసే వాళ్ళకి.